హాయ్ ఫ్రెండ్స్, ఒక ఊరి మధ్యలో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ ఊరిలోని ప్రజలందరూ ఆ మామిడి చెట్టు కింద కూర్చొని విశ్రాంతి పొందేవారు. కొందరు పెద్ద మనుషులు ఆ చెట్టు నీడలో కూర్చొని కబుర్లు చెప్పుకునేవారు. చిన్న పిల్లలైతే ఆటలాడుకుంటూ ఉండేవారు. ఎన్నో రకాల పక్షులు ఆ చెట్టును ఆశ్రయించి జీవించేవి. ఆ పక్షుల కిలకిల రావాలతోనే ఆ ఊరిలోని ప్రజలందరూ నిద్రలేచేవారు. ఆ చెట్టుని ఆ ఊరి ప్రజలు తమ కుటుంబ సభ్యులలో ఒకరిగా చూసుకునేవారు. అయితే ఒకరోజు ఆ ఊరిలోకి ఒక యువకుడు వస్తాడు. అతను పట్టణంలో పెరగడం వలన ఆ చెట్టును సాధారణ చెట్టులాగే చూసేవాడు. అతని అవసరం నిమిత్తం ఒకరోజు అతను ఆ చెట్టు కొమ్మని నరుకుతాడు. ఆ రోజు ఆ చెట్టు బాధతో తన ఆకులను రాల్చుతుంది. అది చూసిన ఆ యువకుడికి రాలిన ఆ చెట్టు ఆకులు దాని కన్నీళ్లలాగా అనిపిస్తుంది. అయినా అతను పట్టించుకోకుండా చెట్టు కొమ్మను నరికి తీసుకెళ్తాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఒక కొమ్మ నరికి తీసుకువెళ్తుంటే ముందు కలిగిన ఫీలింగ్ మళ్ళీ అతనికి కలిగింది. ఆ ఊరిలోని ప్రజలందరూ ఏదో అవసరం నిమిత్తం చిన్న కొమ్మలే కదా కట్ చేశాడు అని మందలించి వదిలేశారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అతని అవసరం కోసం ఆ చెట్టును మొదట్లో నుంచి నరికేయాలనుకుంటాడు. ఆ ఊరిలో ప్రజలందరూ అతన్ని అడ్డుకుంటారు. అది మనస్సులో పెట్టుకున్న ఆ యువకుడు ఎలాగైనా ఆ చెట్టుని నరకాలనుకుంటాడు. ఆ ఊరిలోని ప్రజలందరూ నిద్రపోయిన తర్వాత ఆ చెట్టును కట్ చేస్తాడు. ఇంటికి తీసుకువెళ్తే ఊర్లోని ప్రజలకు అనుమానం వస్తుందని తన మిత్రుని సహాయంతో ఆ చెట్టును సిటీకి తరలిస్తాడు. తిరిగి ఇంటికి వచ్చి పడుకుంటాడు. ఆ రాత్రి అతని కలలో రెండు చేతులు తెగిపోయి నెత్తురు కారుతూ తలలేని ఒక రూపం కనపడుతుంది. వెంటనే భయంతో మేల్కొని అటు ఇటు చూస్తాడు. ఆ రూపం ఎవరిది అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలోనే తెల్లవారుతుంది. పక్షుల కిలకిల రావాలు లేక ఊరి ప్రజలు లేటుగా నిద్రలేస్తారు. ఇంకేముంది, తెల్లవారాక చూస్తే అక్కడ ఉండాల్సిన చెట్టు లేదు. ఆ ఊర్లోని ప్రజలందరూ ఎంతగానో బాధపడతారు. ఆ చెట్టు లేక ఆ ఊరే బోసిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఆ ఊరిలోని ప్రజలు ఇంట్లో నుంచి బయటికి రావడం తగ్గించారు. ఎవరి ఇళ్లల్లో వారే ఉండేవారు. పిల్లలు ఫిజికల్ గా ఆడే ఆటలు తగ్గించి మొబైల్లో గేమ్స్ ఆడడానికి అలవాటు పడ్డారు. ముందులాగా కబుర్లు చెప్పుకునే వారు కూడా లేకుండా పోయారు ఆ ఊరిలో. కొంతకాలానికి ఆ ఊరి పిల్లలకు అనేక వ్యాధులు ప్రబలడం మొదలయ్యాయి. ఆ ఊరి ప్రజల మధ్య ఉన్న ప్రేమానురాగాలు తగ్గిపోయాయి. సంబంధ బాంధవ్యాలు క్షీణించిపోయాయి. మరికొంత కాలానికి ఆ ఊరిలో కరువు దాపురించింది. ఇదంతా చూస్తున్న ఆ యువకుడు తన మనస్సులో, నేను చెట్లని నరకడం వలననే ఈ ఊరు ఇలా మారిపోయింది, నేను చాలా పెద్ద తప్పు చేశాను అనుకుంటూ ఉండేవాడు. అయితే ఆ యువకుడి కలలో పదే పదే కటైన చేతుల నుంచి రక్తం కారుతూ తలలేని రూపం కలలోకి వస్తూ ఉండేది. అతను చాలా భయపడిపోతూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఆ యువకుడు ఆ కల గురించి ఒక సాధువుకి చెప్తాడు. అప్పుడు అతను, నువ్వేదైనా చెట్టుని కట్ చేశావా అని అడుగుతాడు. ఆ యువకుడు తలదించుకొని అవును అంటాడు. అప్పుడు సాధువు, నీ కలలోకి వస్తున్నది ఎవరో కాదు, ఆ చెట్టే. రక్తం కారుతున్న చేతులు ఆ చెట్టు కొమ్మలు. నువ్వు ఆ చెట్టుని మొదట్లో నుంచి నరికేశావు, అందుకే తల లేకుండా కనిపించింది అని చెప్తాడు. అప్పుడు ఆ యువకుడు చేసిన తప్పుకు చాలా పశ్చాత్తాపం చెందుతాడు. వెంటనే ఊర్లోకి వెళ్ళి అతను చేసిన తప్పును ఆ ఊరి ప్రజల ముందు ఒప్పుకుంటాడు. ఆ ఊరి ప్రజలు అతని పశ్చాత్తాపాన్ని అర్థం చేసుకుని అతనికి శిక్షగా ఆ ఊరిలో 1000 చెట్లు నాటమని చెప్తారు. ఆ యువకుడు ఆ శిక్షను చాలా సంతోషంగా స్వీకరిస్తాడు. ఆ ఊరి ప్రజలందరికీ కృతజ్ఞతలు చెప్తాడు. ఆ 1000 చెట్లను తన చేతులతో స్వయంగా నాటుతాడు. ముందుగా అతను కట్ చేసిన ప్లేస్ లోనే మొదటి మొక్క నాటుతాడు. ఒక్కో చెట్టు నాటుతుంటే అతనికి ఎంతగానో ఆనందం కలిగేది. ఒక జీవాన్ని నేను నాటుతున్నాను అని ఫీల్ అయ్యేవాడు. అలా 1000 చెట్లు నాటాడు. కొంతకాలానికి ఆ చెట్లు పెద్దవైపోయాయి. మళ్లీ ఊర్లోని ప్రజలందరూ ఆ ఊరి మధ్యలో ఉన్న చెట్టు కింద కూర్చొని విశ్రాంతి పొందేవారు. చిన్నపిల్లలు మొబైల్లో గేమ్స్ ఆడడం తగ్గించి చెట్టు నీడలో ఆడుకునేవారు. ఇదంతా చూస్తున్న ఆ యువకుడి కళ్ళల్లో ఆనంద బాష్పాలు తిరిగాయి. నేను కట్ చేసింది కేవలం వృక్షాన్ని కాదు, ఎన్నో రకాల పక్షుల నివాసాలను, ఊరి ప్రజల విశ్రాంతిని, చిన్నపిల్లల ఆరోగ్యాన్ని అని బాధపడసాగాడు. ఆ రోజు నుంచి అతను చెట్లను నరకడం మానేశాడు. ఎవరినీ నరకనీయలేదు కూడా. ఆ చెట్టు కూడా తన కలలో వచ్చి అతన్ని ఆశీర్వదించిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.